ప్రజాస్వామ్యం గురించి నీతులు చెప్తూ ఉంటుంది పాకిస్తాన్, మనకి చెప్తూ ఉంటుంది. కాశ్మీర్లో ఎట్లా పరిపాలించాలా, లేకపోతే భారతదేశంలో ముస్లింలకు ఎట్లా పరిపాలించాలి. ఈ దేశంలో బోల్డంతమంది ప్రజాప్రతినిధులు ముస్లింలే ఉన్నారు. అదే సందర్భంలో దేశవ్యాప్తంగా ముస్లింల పట్ల వివక్ష ఎక్కడా లేదు. కానీ వాళ్ళ దేశంలో హిందువుల పట్ల వివక్ష ఉంది, బౌద్ధుల పట్ల వివక్ష ఉంది, సిక్కుల పట్ల వివక్ష ఉంది, జైనుల పట్ల వివక్ష ఉంది, అన్ని మతాల పట్ల వివక్ష ఉంది. కానీ వాడు మనకి నీతులు చెప్తుంటాడు, సమానత్వం గురించి సొల్లి చెప్తుంటాడు. రెండో పాయింట్ ఏంటంటే ప్రజాస్వామ్యం. మన దేశంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని బ్యాన్ చేయాలని భారతీయ జనతా పార్టీ కోరుకోలేదు. అలాగే భారతీయ జనతా పార్టీని బ్యాన్ చేయాలని కాంగ్రెస్ పార్టీ కోరుకోలేదు. కోరుకున్నా ఇక్కడ కోర్టులు ఒప్పుకో. కానీ పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం ఎట్లాంటిది అంటే ప్రజల చేత ఎన్నికైనటువంటి ఇమ్రాన్ ఖాన్ని జైల్లో పడేశారు. ఎవరు? సైన్యము, ఐఎస్ఐ, అలాగే ఉగ్రవాద సంస్థలు కలిసి ఎందుకు పనికిరాని వెధవల్ని తీసుకొచ్చి పరిపాలనలో పెట్టారు. ప్రజలు ఓడగొట్టినా సరే వాళ్లే పరిపాలనలో ఉంటారు. చివరికి ప్రజలు వీళ్ళు